మామూలుగానే నడవగలుగుతున్నారు ఇప్పుడు.
ఓకేరా, మామూలుగా నడుస్తున్నా ఇప్పుడు, పర్లేదు.
అంటే ఎన్ని సిట్టింగ్స్ అయ్యాక నడవగలుగుతున్నారు? ఫస్ట్ సిట్టింగ్ అవ్వంగానే కొంచెం నడవగలిగారా?
ఓకే, పర్లేదు. ఒక ఫస్ట్ సిట్టింగ్ కాగానే నడుస్తున్నా.
ఫస్ట్ సిట్టింగ్ అవ్వంగానే నడవడం కాన్ఫిడెన్స్ వచ్చిందా?
ఓకేరా, ఫస్ట్ నుంచే స్టార్ట్ అయింది. ఇంటికి వెళ్ళాను, పర్లేదు. ఫస్ట్ పిఆర్పి చేస్తారు కదా, తర్వాత కొంచెం తగ్గినట్టు అయిపోయింది. మళ్ళీ మనకు ప్లాస్మా ఎక్కిస్తారు కదా, ఎక్కించినప్పుడు మామూలుగా అయిపోయింది. సెకండ్ థర్డ్ అయ్యేసరికి నార్మల్గా అయిపోయింది.
ఓకే, ఫస్ట్ ఒక మోకాలు కోసం వచ్చారు ఇక్కడికి, కానీ బాగుంది ఈ ట్రీట్మెంట్ అని చెప్పేసి ఎందుకు డౌట్ ఉంచుకోవడం అని రెండో కాలు కూడా చెక్ చేయించుకున్నారా? అది కూడా అరిగిపోయింది.
ఇది ఇప్పుడు స్టార్ట్ అయిందంటే అంటే చేసేసిన.
జస్ట్ స్టార్ట్ అయింది, ఎందుకు లేని రెండు స్టార్ట్ చేశారు మీరు ముందుగానే ప్రికాషనరీగా.
మరి అంతే కదా.
ఓకే, హ్యాపీగా ఉన్నారా ఇప్పుడు నడవడం కానీ?
ఏ చాలా సంతోషం.
అంటే సైడ్ ఎఫెక్ట్స్ కానీ అసలు ఏం లేవా?
అలాంటివి ఏం లేవు.